మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం దగ్గర నుంచి ఉన్న సందర్భాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా చూడండి. తరువాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణంలో ప్రవేశింపగా, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న యొకనిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను. ఇదిగో శాస్త్రులలో కొందరు ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా, యేసు వారి తలంపులు గ్రహించి, మీరెందుకు మీ హృదయములలో దురాలోచనలు చేయుచున్నారని, నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుడు సులభమా? లేచి నడువమని చెప్పుడు సులభమా? అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను అని చెప్పి ఆయన పక్షవాయువు గలవానితో చూసి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా అతడు లేచి తన ఇంటికి వెళ్ళెను. జనులు అది చూచి భయపడి మనుషునికిట్టి అధికారం ఇచ్చిన దేవుణ్ణి మహింపరిచిరి. తరువాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణంలో ప్రవేశింపగా, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న ఒకడిని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. యేసు వారి విశ్వాసమును చూసి, కుమారుడా, ధైర్యముగా ఉండుము. యేసుక్రీస్తు దగ్గరికి రోజు తీసుకెళ్ళారు. తీసుకెళ్తే యేసుక్రీస్తు వాళ్ళని చూసినప్పుడు, నేను మంచి వైద్యుడినని, లేదంటే నేను మంచి నయం చేయగలిగిన వాడినని, సమస్యను తీసివేయగలవాడినని మీరు నమ్మి నా దగ్గరకు వచ్చారు కాబట్టి, కుమారుడా, నీ రోగం పోయింది, వెంటనే నీ రోగం పోయింది, నువ్వు లేచి వెళ్ళు అంటే అతను నయమైతే వీళ్ళు తెచ్చిన ఆ సందర్భానికి సరిపోతుంది. కానీ యేసు ప్రభు వాళ్ళ దగ్గరికి తేగానే ఆ వ్యక్తిని చూసి, వాళ్ళ విశ్వాసాన్ని చూసి ముచ్చట పడి ఏమన్నాడంటే, కుమారుడా, నీ పాపాలు క్షమించబడి ఉన్నాయి. వీళ్ళేమో ఆ వ్యక్తిలో ఏం చూసి తీసుకొచ్చారు? యేసు ప్రభు దగ్గరికి రోగాన్ని చూసి తీసుకొచ్చారు. యేసు ప్రభుకి ఆ రోగిలో ఏం కనపడుతుంది? పాపం కనపడుతుంది. ఏం కనపడుతుంది? పాపం కనపడుతుంది. రాగానే ఏమన్నాడు? నీ పక్షవాతం ఎన్నో రోజులు ఇబ్బంది పడుతున్నావు కదా, ఎన్నో రోజులు బాధపడుతున్నావు కదా, హింసపడుతున్నావు కదా మంచంలో, కాబట్టి నీ రోగం పోయింది, ఇంటికి వెళ్ళి ఆనందంగా బ్రతుకని చెప్పట్లు అక్కడ. కుమారుడా, నీ పాపాలు క్షమించబడ్డాయి, నీ పాపాలను క్షమించాను మొత్తం అని స్టేట్మెంట్ చేస్తున్నాడు. వాడు తెచ్చింది ఎవరిని? రోగిని. యేసు ప్రభు ఆ వ్యక్తికి ఏ ఏం చెప్పాడు? ముందు నీ రోగం పోయింది. ముందు నీ రోగం ఏంటి? పాపం. ఏంటంట? జనాలకి వాళ్ళ సమస్యలు కనపడతాయి. జనాలకి, ప్రజలకి, ప్రతి మనిషికి ఏదో విధంగా నా సమస్య పోవాలి, ఏదో విధంగా నా బాధ పోవాలి, ఎలాగైనా పర్వాలేదు. ఏం కనపడిద్ది మనుషులకి? అవసరాలు కనపడతాయి, వాళ్ళకున్న లోటుపాట్లు కనపడతాయి. దేవుడికి ఆ అవసరాలకి ఆ సమస్యకి వెనకాల ఏం జరిగింది, కారణం ఏంటి, కారణం కనపడిద్ది. ఏం కనపడిద్ది? కారణం కనపడిద్ది. నువ్వు తాగుబోతువై తిరుగుబోతువై వచ్చి లివర్లో పోగొట్టుకొని వచ్చి నాకు ఆరోగ్యం బాగోలేదన్నావు అనుకో, యేసుప్రభు ఏమంటాడు తెలుసా? నువ్వు పాపివి, ముందు నీ పాపాలు విడిచిపెట్టు.
నువ్వు తిరిగిపోతువై హెచ్ఐవి తెచ్చుకొని వచ్చావా ఇక్కడికి? నీ హెచ్ఐవి పోతే నాలుగు రోజులు బాగా బతుకుతావని వచ్చావా యేసుప్రభు దగ్గరికి? ఆయన ఏమంటాడు తెలుసా? నువ్వు పాపాత్మురాలివి, పాపాత్ముడివి, ముందు నీ పాపం అనే రోగం పోవాలి. నువ్వు ఏ సమస్య అంటరా ఆ సమస్యకి కారణమైన పాపం దేవుడు కనపడిద్ది. లేఖనంలో ఇలా ఉండిద్ది, భూమిని అగాధాన్ని సమస్తాన్ని తేటగా చూడగలిగిన దేవుడికి మనుషుల హృదయం మరుగు చేయబడిద్దా? మనుషుల హృదయం మరి తేటగా కనపడిద్ది అని లేఖనాల్లో ఉండిద్ది. ఏంటంట? భూమిని ఆకాశాన్ని అగాధాన్ని సమస్తాన్ని తేటగా చూసే దేవుడి కంటికి మనుషుల హృదయం మరి తేటగా కనిపించిద్దంట. అందరూ ఏమనుకుంటారంటే ఇతనికి ఆ సమస్య ఎందుకు పోవట్లేదు, యేసు ప్రభు నమ్ముకున్నాడు, లేదంటే యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఇది ఎందుకు నయం కావట్లేదు, ఏదైనా కొన్ని అవసరాల గురించి కొన్ని అద్భుతాల గురించి యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు అది పోకపోయినప్పుడు వాళ్ళు నిరాశతో ఉంటారు. యేసు ప్రభు మొట్టమొదటిగా ఏమంటాడు తెలుసా? నువ్వు పాపివి, నీ పాపం పోవాలి. ఏంటి? నీ నువ్వు పాపివి, నీ పాపం పోవాలి అంటాడు. అంటే దేవుడు ఏం చేస్తాడంటే పై పైన నీకున్నటువంటి జబ్బును తీసేయాలని ఆయన ప్రయత్నించట్లా. జబ్బు వచ్చినా చచ్చిపోతావు, జబ్బు రాకపోయినా చచ్చిపోతావు, కొంతకాలానికి మరణించే స్వభావం కలిగిన వ్యక్తి. మనిషి అనే దానికి ఏంటి అర్థం? మత్యమైన వాడు, అంటే మరణించే స్వభావం కలిగిన వాడు. మనిషి అంటే అర్థం ఏంటి? మత్యమైన వాడు, మరణించే స్వభావం కలిగిన వాడు, చచ్చిపోతాడు ఎప్పటికైనా. మనిషి అనే దానికి అర్థం ఏంటంటే అదే. అంటే నీకు ఆరోగ్యం ఉన్నా చచ్చిపోతావు, లేకపోయినా చచ్చిపోతావు. దేవుడు ఏమంటాడంటే శాశ్వత పరిష్కారాన్ని మీకు చూపిస్తా. ఏంటి? శాశ్వతమైన పరిష్కారాన్ని చూపిస్తా. తాత్కాలికంగా ఈ భూమి మీద నీ శరీరాన్ని విడిచిపెట్టిన నీ ఆత్మని నేను శాశ్వతంగా నేను శుభ్రపరుస్తా, శాశ్వతంగా నీ ఆత్మను జీవింపజేస్తా, శాశ్వతంగా నేను బ్రతికిస్తా. భౌతికంగా ఈ శరీరాన్ని వాడుకొని కొన్ని రోజులు ఇక్కడ ఉంటావేమో కానీ ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత నీ ఆత్మ నరకం నుంచి తప్పిస్తా. దేవుడి కంటికి ఏం కనపడుతుందంట? మనిషి రోగం, మనిషి అవసరం, మనిషి అక్కర్లు కాదని మొదలు కనిపించేది. దేని గురించి అయినా రా, దేని గురించి అయినా రా, కానీ వస్తే మొట్టమొదటిగా దేవుడు నీ దగ్గర నుండి ఆశించేది కానీ నీ నుండి దూరం చేయాలనుకునేది కానీ ఏంటి అంటే పాపం. ఏంటి? పాపం. వాళ్ళు ఎవరిని తెచ్చారు? రోగిని తెచ్చారు. వాళ్ళకి ఏం కనపడింది? ఆ వ్యక్తిలో రోగం కనపడింది. యేసు ప్రభు దగ్గరికి వచ్చింది రోగి, రోగంతో ఉన్నాడు. కానీ యేసు ప్రభుకి ఏం కనిపించింది? ఏం తీసేశాడు? యేసు ప్రభుకి పాపం కనిపించింది ఆ వ్యక్తిలో. యేసు ప్రభు ఆ వ్యక్తిలో ఉన్న పాపాన్ని ముందు తీశాడు. తీసిన తర్వాత మాట ఏంటి? ముందు పాపం పోయిన తర్వాత స్వస్థత గురించి మాట్లాడాడు. కుమారుడా, నీ పాపాలు క్షమించబడ్డాయి. తర్వాత సెకండరీ నీ స్వస్థత, నీ ఆలోచన, నీ అభివృద్ధి. ముందు యేసుక్రీస్తుకి అనుగుణంగా నువ్వు మారు, అప్పుడు నీకు కావాల్సిందేదో ఆయన ఇస్తాడు. అందుకే లేఖనంలో ఎలా ఉంది, మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుడి, తర్వాత మీకు ఏవైతే అక్కరగా ఉన్నాయో అవన్నీ మీకు ఇవ్వబడతాయి. ఏంటి? మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకండి, తర్వాత మీకు అక్కరగా ఉన్నవేమో అవి మీకు ఇవ్వబడతాయి. నేను టెన్త్ క్లాస్ లో పాస్ అవ్వలేదు, నేను ఇంటర్ లో పాస్ అవ్వలేదు అంటే మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి. అవి వెతికితే నువ్వు కాపీ కొట్టలేవు.
అవి వెతికితే నువ్వు సోమరపోతులా ఉండలేవు. అవి వెతికితే నువ్వు కష్టపడి చదువుకుంటావు. అవి వెతికితే నువ్వు ప్రతిదాన్ని పాస్ అవ్వడానికి నువ్వు ప్రయత్నిస్తావు, సోమరపోతుగా ఉండవు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు నీ తాగుబోతుతనం పోద్ది. ఎందుకంటే ఆయన దగ్గరకు వచ్చి ఆయన నీతిని రాజ్యాన్ని వెతికితే తాగుడుబోతుగా ఉండలేవు, వ్యభిచారిగా ఉండలేవు, దొంగగా ఉండలేవు, కుళ్ళుబోతనంగా ఉండేవాడిగా ఉండలేవు, ఓర్చుకొని తనంగా ఉండలేదని ఉండలేవు. మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకండి. తర్వాత మీకు ఏమైతే అక్కరగా ఉన్నాయో, ఏవైతే మీకు అవసరమో అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. మొదట ఏం చేయాలంట? ఆయన నీతిని. ఆయన నీతి ఏంటి? పాపాన్ని ఒప్పుకొని క్షమించబడ్డమే ఆయన నీతి. ఏంటి? రోగిని తెచ్చారు, అవసరాల్లో ఉన్నవాడిని తెచ్చారు, ఇబ్బందుల్లో ఉన్న వాడిని తెచ్చారు. యేసు ప్రభుకి ఆ ఇబ్బందులు కనిపించట్లేదు. మొదట వాడు మంచంలో బాధపడుతుంది కనిపించట్లేదు. ఆ బాధ కారణం ఏంటి? ఎక్కడ కాలు జారావు, ఎక్కడ వ్యభిచారం చేశావు, ఎక్కడ అనారోగ్యానికి పాల్పడి మందు తాగావు, నీ శరీరాన్ని పాడు చేసుకున్నావు, దేవుడిచ్చిన దేవాలయమైన నీ దేహాన్ని ఎక్కడ తాకట్టు పెట్టావు, ఏ పాపానికి లోనయ్యావు, అది ఆయన కనిపించింది. మొదట నీ పాపాన్ని పీకడం ఆయన పని, నీ పాపాన్ని పీకి వేయటమే ఆయన పని. కానీ మనమేమంటే ఆయన పని ఏంటనుకుంటే లాయర్ పని అప్పు చెప్తాం. అయ్యా నాకు చిన్న చిన్న కోర్టు గొడవలు ఉన్నాయి, నాకు చిన్న చిన్న ఆస్తి తగాదాలు ఉన్నాయి, నాకు చిన్న చిన్న గొడవలు ఉన్నాయి, వాళ్ళందరినీ ఒకేసారి లేపే తండ్రి నైట్కి నైట్ నేను ఒక్కడిని హ్యాపీగా స్థలంలో కొనుక్కోవాలి, నేను ఒక్కడిని ఆస్తికర్తగా మిగిలిపోవాలి, నేను ఒక్కడిని ఆనందంగా ఉండాలి, వాడు చచ్చిపోతే నూట ఇరవై నాలుగు కోతులు ఎక్కిస్తాను, వాడు చచ్చిపోతే నాలుగైదు సార్లు గుడదల కోట ఎక్కు దిగుతాను, వాడు చచ్చిపోతే ఈ ప్రపంచంలో చేయలేనని పూజలని ఎవరు లేని నేను చేస్తాను తండ్రి అని ఆయనతో మొక్కుబడి చేసుకుంటాం. మూఢభక్తి. మొదట ఆయన దగ్గరికి వస్తే ఏం చేయాలి? ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకాలి అంటే ముందు నువ్వు క్షమించబడాలి, ముందు నీ పాపాలు పోవాలి. ఆయన దగ్గరకు వస్తే నీతో తగాదా పెట్టుకున్న వాళ్ళు చావాలని కోరుకో. ఏమంటావు తెలుసా? ప్రభువా నేను పాపిని, నేను ఎంత కనుకరించబడ్డానంటే నరకంలో పడితే ప్రభువా పురుగు చావదు, అసలు అక్కడ ఉన్న అగ్ని ఆరదు తండ్రి, అంత యాతనకరమైన స్థలానికి ఏదో క్షణంలో జారిపోవాలి నేను. అలా జారిపోయేవాడికి రక్షణ ఇచ్చావు, విలువ లేనివాడికి విలువ కలిగించావు ప్రభువా, నేను పాపిని. అయితే ప్రభువా నాకు వచ్చిన ఈ ఇబ్బంది, నాకు వచ్చిన ఈ తగాదా ఏమో గాని నా నేను ఉన్నంతకాలం అది ఉండిద్ది పోయిద్దేమో గాని ప్రభువా వాడిని మాత్రం మార్చు దేవా, వాడిని క్షమించు, వాడి గురించి ప్రార్థన చేస్తావు. చావు చావు కోరుకున్న నోటితోనే వాడి మంచి కోరుకుంటారు. ఏంటి? చావు కోరుకున్న నోటితోనే వారి మంచి కోరుకుంటారు, వారి గురించి ప్రార్థన చేస్తారు. యేసు ప్రభు దగ్గరకు వస్తే ఏం కనిపించింది? యేసు ప్రభుకి నీ పాపం కనిపించింది.